Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేవి అభ్యర్థి యొక్క క్యాండిడేట్ లాగిన్లో మరి సర్వీసెస్ అనే ఆప్షన్స్లో ఎనేబుల్ అయిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఎవరైతే మెగా DSC 2025లో ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో అటువంటి అభ్యర్థులు వెబ్ ఆప్షన్స్ అనేవి మీ యొక్క క్యాండిడేట్ లాగిన్లో ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు క్యాండిడేట్ లాగిన్లో ఇచ్చేటటువంటి వెబ్ ఆప్షన్స్ ఆధారంగా అభ్యర్థులకు మరి స్థానాలు అనేవి కేటాయించడం జరుగుతుంది. దీనికోసం ప్రభుత్వం మరి 9, 10 తారీఖులు అంటే ఈరోజు రేపు మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి 9, 10వ తేదీల్లో వెబ్ ఆప్షన్స్ ను తీసుకొని స్థానాలు కేటాయించడం జరుగుతుంది. ఒకవేళ ఆలస్యం అయితే 12వ తేదీ కూడా మరి ఆర్డర్స్ జనరేట్ అయ్యే అవకాశం ఉంది. మొత్తానికి కొత్తగా సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులంతా కూడా అక్టోబర్ 13వ తేదీన కొత్త పాఠశాలల్లో చేరబోతున్నారు. మరి ఎంతో కాలంగా DSC 2025 నియామకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క కల తీరబోతోంది. ఈ సోమవారం నుంచి మీరంతా కొత్త టీచర్లుగా జాయిన్ కాబోతున్నారు. ఇక ఈ రోజు ఉన్నటువంటి మెగా DSC 2025కు సంబంధించిన సమాచారంలోకి వెళ్తే 13వ తేదీన బడులకు కొత్త టీచర్లు. మెగా DSCలో ఎంపికైన టీచర్ల పోస్టింగ్ల కోసం వెబ్ ఆప్షన్స్ నమోదుకు గురువారం నుంచి 2 రోజులు అవకాశం కల్పించారు. ఈ నెల 9, 10 తేదీల్లో వెబ్ ఆప్షన్స్ నమోదు పూర్తయితే పాఠశాల కేటాయింపు పత్రాలను 11వ తేదీన జారీ చేస్తారు. ఒకవేళ గడువు పొడిగిస్తే 12వ తేదీన కూడా ఇస్తారు. టీచర్లు కొత్త పాఠశాలల్లో 13న చేరాల్సి ఉంటుంది. కొత్త టీచర్లకు ఇప్పటికే శిక్షణ ఇచ్చారు. మెగా DSCలో మొత్తం 16,347 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా 15,941 పోస్టులు భర్తీ అయ్యాయి. రిజర్వేషన్ అభ్యర్థులు లేనందున కొన్ని పోస్టులు మిగిలిపోయాయి. కాబట్టి 9, 10 అంటే ఈ రోజు రేపు వెబ్ ఆప్షన్స్ నమోదు కోసం మరి అభ్యర్థులకు అవకాశం కల్పించడం జరుగుతుంది. మరి అభ్యర్థులు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనే దానికి సంబంధించి ఆల్రెడీ మన భాస్కర్స్ ఏరియాలో నిన్న ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో మీరు చూస్తే క్లియర్గా మీరు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా ఇవ్వచ్చు అనే దాని మీద మీకు ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. మరి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. మీకు పోస్టింగ్ అనేది మీరు ఇచ్చే వెబ్ ఆప్షన్స్ ఆధారంగానే ఉంటుంది. ఒకవేళ ఈ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఏదైనా పొరపాట్లు జరిగితే మరి మీరు రానున్న 5 సంవత్సరాల పాటు, 5 నుంచి 8 సంవత్సరాల పాటు మీరు అక్కడే మరి ఆ సమస్యను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా మనం వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వాలి. వెబ్ ఆప్షన్స్ లో మనకి ఇష్టం లేనటువంటి ప్లేస్ వచ్చిందంటే దాన్ని మార్చుకోవడానికి మనకు మరి 5 నుంచి 8 సంవత్సరాల వరకు మనకు అక్కడే ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వాలి. ఒక్కసారి వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మనం ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసేస్తే ఇక వాటిని మార్చుకోవడానికి అవకాశం ఉండదు. కనుకనే అభ్యర్థులు చాలా జాగ్రత్తగా మీ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఇక్కడ కూడా సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. నూతన ఉపాధ్యాయులకు వెబ్ కౌన్సిలింగ్. మెగా డిఎస్సి లో ఉపాధ్యాయ పోస్టులు పొందిన వారికి వెబ్ కౌన్సిలింగ్ ద్వారా స్థానాలు కేటాయించనున్నారు. తొలుత మాన్యువల్ పద్ధతిలో కౌన్సిలింగ్ జరపాలనుకున్నప్పటికీ తాజాగా ఆ నిర్ణయం విరమించుకుని వెబ్ కౌన్సిలింగ్ జరపడానికి ఏర్పాటు చేశారు. తొలిసారిగా బదిలీలకు వెబ్ కౌన్సిలింగ్ లో జరిపారు. ఆ విధానం విజయవంతమైనందున వీరికి కూడా అదే విధానం అమలు చేయనున్నారు. జిల్లాలో 629 పోస్టుల భర్తీకి DSC నిర్వహించారు. వీటిలో 10 పోస్టులకు అర్హులు లేకపోవడంతో వాటిని బ్యాక్లాగ్ లో ఉంచి 619 పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేశారు. వీటికి బుధవారం రాత్రికల్లా లాగిన్ వస్తుందని, తర్వాత వెబ్ ఆప్షన్లు ఇవ్వాలని అధికారులు చెప్పారు. ఒక పోస్టుకు ఒకటి చొప్పున ఎన్ని పోస్టులుంటే ఆయా కేటగిరీ పోస్టులన్నిటికీ మరి కోరుకునేందుకు అందుబాటులో ఉంచారు. ప్రతిభ ఆధారంగా స్థానాలు కేటాయించనున్నారు. విధుల్లో చేరేందుకు శుక్రవారం ఆర్డర్లు ఇస్తారు. 11వ తేదీన కోరుకున్న పాఠశాలల్లో చేరాల్సి ఉంటుంది. అసలు ఉపాధ్యాయులు లేని అంటే 13వ తేదీన పాఠశాలల్లో చేరాల్సి ఉంటుంది. అసలు ఉపాధ్యాయులు లేని 50% కన్నా తక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలకు ప్రాధాన్యం ఇచ్చి పోస్టులు భర్తీ చేయబోతున్నారు. కాబట్టి ఇందులో మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతిభ ఆధారంగా స్థానాలు కేటాయించనున్నారు అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి మెరిట్ ప్రకారమే స్థానాలు అనేవి కేటాయించబోతున్నారు అనేది కూడా ఇందులో మనకు క్లియర్ గా అర్థమవుతుంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. ఈ సమాచారం సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి సమాచారం. DSC టీచర్లకు వెబ్ ఆప్షన్స్ ప్రారంభం. రేపటి వరకు ఆప్షన్స్ ఇచ్చేందుకు అవకాశం. 13 నాటికి కొత్త టీచర్లు స్కూళ్లలో చేరాలని ఆదేశాలు. హైకోర్టు తీర్పునకు భిన్నంగా ప్రక్రియ. DSC 2025 ద్వారా ఎంపికైన అభ్యర్థులు జిల్లాల్లో పాఠశాలల ఎంపిక చేసుకునేందుకు బుధవారం వెబ్ ఆప్షన్స్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం వీరికి జరుగుతున్న శిక్షణా కేంద్రాల్లోనే విద్యాశాఖ అధికారులు ఇందుకు ఏర్పాట్లు చేశారు. ఈ నెల 10వ తేదీ వరకు ఇది జరుగుతుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని 13 ఉమ్మడి జిల్లాల్లో ఖాళీల వివరాలను ప్రకటించారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న 3, 4 కేటగిరీ పాఠశాలలకు సంబంధించిన ఖాళీలను మాత్రమే చూపినట్లు తెలిసింది. ఉపాధ్యాయులు లేని ప్రాంతాలు, సింగిల్ టీచర్ పాఠశాలలు, విద్యార్థుల సంఖ్య తగ్గుతున్న స్కూళ్లను కొత్త టీచర్లకు కేటాయిస్తున్నట్లు సమాచారం. అలాగే జూన్లో జరిగిన ఉపాధ్యాయ బదిలీల్లో రిలీవర్ లేక అదే స్కూల్లో ఉండిపోయిన వారి స్థానాలను ఇక్కడ చూపడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. హైకోర్టు తీర్పుకు భిన్నంగా పోస్టుల భర్తీ. ఇక DSC నిర్వహణ లోపాభూయిష్టంగా ఉందని, మెరిట్ లిస్ట్ ఇవ్వకుండానే నేరుగా అభ్యర్థులను ఎంపిక చేశారని, కొందరు రిజర్వేషన్ ప్రక్రియ సక్రమంగా చేపట్టలేదని, మరికొందరు స్పోర్ట్స్ కోటా ఎంపికలను అవకతవకలు జరిగాయని, ఇంకొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు.
ఇలా అలాగే 2-3 పోస్టులు పొందిన వారికి తక్కువ కేటగిరీ పోస్టులు ఇవ్వడం పైన హైకోర్టుకు ఫిర్యాదు చేశారు. దీనిపై రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం కీలకమైన తీర్పును వెలువరించింది. ఉన్నతమైన పోస్టు పొందడం అభ్యర్థి హక్కని, వారికి ఆయా పోస్టులు ఇవ్వాలని తేల్చి చెప్పింది. ఫిర్యాదులకు సంబంధించిన పోస్టులను మినహాయించాలని కోర్టు తీర్పునిచ్చినట్లు అభ్యర్థులు చెబుతున్నారు. అయితే అందిన ఫిర్యాదులను గ్రీవెన్స్ ద్వారా పరిష్కరించేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇందుకోసం జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయిలో 60 రోజుల్లో పరిష్కరిస్తామని ప్రకటించింది. కానీ ఈ సమస్యలు పరిష్కరించకుండానే మొత్తం అన్ని పోస్టులను భర్తీ చేసేందుకు ఏర్పాట్లు చేసింది. మొత్తం 15,941 పోస్టులను నింపి ఈ నెల 13 నాటికి కొత్త టీచర్లు స్కూళ్లలో చేరాలని ఆదేశించడం గమనార్హం. మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలి. ఇదిలా ఉంటే కొత్త ఉపాధ్యాయులకు ఆన్లైన్ విధానంపై పూర్తి అవగాహన ఉండదని వారికి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ విద్యాశాఖను డిమాండ్ చేశారు. బదిలీల్లో ఎస్జీటీలకు అనుసరించిన విధానాన్నే వీరికి కూడా అమలు చేయాలని అన్నారు. అలాగే బదిలీ అయి రిలీవ్ కాని ఉపాధ్యాయుల సమస్య పరిష్కరించేలా ఖాళీలు చూపాలని విజ్ఞప్తి చేశారు. Andhra Pradesh contributory pension scheme employees association కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలని విజ్ఞప్తి చేసింది. ఒక్క కర్నూలు జిల్లాలో ఒక్కో అభ్యర్థి 1650 ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందని, దీనివల్ల అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటారని పేర్కొన్నారు. కాబట్టి మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం అయితే మరి ఆన్లైన్ కౌన్సిలింగ్ అంటే వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించే అభ్యర్థులకు స్థానాలను కేటాయిస్తోంది. మరి ఇక్కడ కొన్ని కొన్ని ఉపాధ్యాయ సంఘాలైతే మరి అభ్యర్థులకు ఆన్లైన్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ను నిర్వహించాలి అని కోరడం జరుగుతోంది. గతంలో మరి ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్స్ నిర్వహించినప్పుడు కూడా ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించి స్కూల్ అసిస్టెంట్స్ తర్వాత మిగిలిన వారి అందరికీ కూడా వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఆ విధానాన్ని అవలంబించండి అంటూ కూడా ఇక్కడ ఉపాధ్యాయ సంఘాలు కోరడాన్ని చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉండడం వల్ల ఒక్కో అభ్యర్థి 1600కు పైగా ఆప్షన్స్ అనేవి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. 1600కు మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి అంటే చాలా కష్టసాధ్యం అంటూ కూడా ఇక్కడ సమస్యను అధికారుల దృష్టికి తీసుకురావడం కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం అయితే వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించడం ద్వారా అభ్యర్థులకు స్థానాలు కేటాయించాలని మరి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇది ప్రభుత్వానికి కేవలం 2-3 రోజుల్లోనే పూర్తయిపోతుంది. దీనివల్ల మరి ఆటోమేటిక్గా కంప్యూటరే వెబ్ ఆప్షన్స్ ఆధారంగా మరి అభ్యర్థులకు స్థానాలను కేటాయించడం జరుగుతుంది. అదే మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే ఎక్కువ మ్యాన్ పవర్ కావాలి, తర్వాత ప్రభుత్వానికి మరి ఇవన్నీ కూడా ఎక్కువ సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అయితే మరి మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా ఆన్లైన్ కౌన్సిలింగ్ మీదే మొగ్గు చూపడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏపీ మెగా DSC 2025కు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది. మరి టెట్ DSC updates మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.